దేవుని పరిశుద్ధ నామమునకు సమస్త మహిమ ఘనత ప్రభావాలు ఆయనకొక్కడికే చెల్లునుగాక. హల్లెలూయా. దేవుని కాకి కోసం మనం విన్నాం. కాకి కొంచెం కూడా తినలేదు. తిన్నదా? తినలేదు. ఏ దానికి రొట్టె ఇష్టం ఉండదా? మాంసం ఇష్టం ఉండదా? మరి ఎవరి మాట పాటించింది? పైగా అది దొంగది, మంచిదా? కాదు. ఎంత త్యాగం చేసింది కాకి? ఎంత త్యాగం చేసింది? రొట్టె అంటే మాంసం అంటే దానికి ఎంత పిచ్చో, ఎక్కడ కలేభరం ఆగిలినా తింటా ఉంటుంది కదండి. మరి ఎవరి మాట విందంటే దేవుని మాట. వస్తాను కొంచెం నేను తిని కొంచెం పట్టుకెళ్తాను అని అనలా. ఒక్కొక్కరికి ఒక పేరు ఉంటుంది. మనకి నాకు ఈ పేరు వద్దు, భక్తిహీనుడి పేరు కావాలి అని అనుకోమాకండి. భక్తుల పేర్లు భక్తులవే, భక్తిహీనుల పేర్లు భక్తిహీనులవే. అశ్రద్ధ చేయకండి. అశ్రద్ధగా ఆరాధించేవాడు శాపగ్రస్తుడు. అశ్రద్ధగా ఆరాధించేవాడికి శాపం వస్తుంది, నష్టం వస్తుంది, కీడు వస్తుందనండి. దేవుని మందిరానికి వచ్చాం, దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చాం. దేవుని మందిరంలో ప్రార్థన చేసేటప్పుడు దేవునికి ఏం చెప్తాం మనం? ఏం పెడతాం? చేతులు ఎలా ఉంటాయి? ప్రార్థన అన్నప్పటికి ఎట్లా వస్తాయి చేతులు? ప్రార్థన అన్నప్పటికి ఎట్లా వచ్చేస్తాయండి చేతులు? ఇలా వచ్చేస్తాయి కదా. మరి అందరికీ ఎట్లా వస్తాయా ప్రార్థన? ఏమైనా మీ ఇంటికి ఒకసారి సేవకుడు వచ్చి ప్రార్థన చేస్తాడు. ప్రార్థన అనగా నీ చేతులు ఎలా వచ్చేయాలి? ఇలా వచ్చేయాలి. మేము కూడా ఎవరి దగ్గరైనా ప్రార్థన చేయించుకున్నప్పుడు మోకాళ్ళు వేసి ఇలా పెడతాం. ఎవరికి దండం పెట్టుకుంటాం? ఎవరికి దండం పెట్టుకుంటాం? మరి ప్రార్థనలో మనం చూపించాల్సింది ఏంటి? వినయం. దేవుని దగ్గర బెండై, దేవుని దగ్గర తగ్గించుకుని, దేవుని దగ్గర వినయం కలిగి ఉంటే ఆయన చూసేటప్పుడు ఆ వినయానికి ఆ తగ్గింపుకి దేవుడు తప్పక సహాయాన్ని చేస్తాడు. వినయము విధేయత మనకి లేకపోతే కుడి చేతికంట ఎక్కువ కులస్తులు అని పేరట. ఏ చేతికి? కుడి చేతికి. ఎడం చేతికి మిగతా తక్కువ కులస్తులందరూ అని పేరట. ఎంత బాగున్నాయో పేర్లు, ఎవరు కనిపెట్టారో ఈ మా ఇద్దరు పేర్లు కదా. కుడి చేతికేమో ఎక్కువ వాళ్ళు, ఎడం చేతికేమో తక్కువ వాళ్ళు. ఈ ఎడం చెయ్యి కుడి చెయ్యి తగ్గి కలిపేది ఎవరు? ఈ రెండు చేతుల్ని కలిపేది ఎవరు? దేవుడు అని చెప్పుకొచ్చాడు ఒక భక్తుడు. నేను చాలా ఆనందించాను. చాలామంది ప్రార్థన అన్నప్పటికీ ఎంత గర్వంగా ఉంటారో. ప్రార్థన అన్నప్పటికీ దేవుని దగ్గరకు వచ్చినప్పటికీ మనం సరెండర్ అయిపోయి దండం పెట్టుకుని దేవుణ్ణి మనసారా ఆరాధించాలి. చేతులు కట్టుకుంటారు కొంతమంది, కొంతమంది ఇలా బెండ్ అయిపోతారు, వంగుండిపోతారు ప్రార్థన అన్నప్పటికీ. అలా ప్రార్థన చేతులు నిర్లక్ష్యంగా వెనకమాల చేతులు పెట్టుకుని అచ్చచ్చచ్చచ్చచ్చ.
దేవుడు నిన్ను చూస్తే గర్విష్ఠురాలుగా కనిపిస్తావు. దేవుని బిడ్డలారా, వాక్యపు వెలుగులో మనం ఎప్పటికప్పుడు లోపాలు సరి చేసుకోవాలి. ఎలా? దేవుడు ప్రార్థన అనగానే ముసుగు, ప్రార్థన అనగానే ఇంతే, ఇంకా మన పని. దీవించు నాయన, ఆశీర్వదించు నాయన, కాపాడు. ఎవరు దీవించరు, ఎవరు దీవించరు, ఎవరు బాగా కోరుకోరు. నువ్వు తింటే ఎవరు ఏమి ఇష్టపడరు, నేను బాగుంటే ఎవరు ఓరవలేరు. ఎవరు ఓరుస్తారు చెప్పండి? పచ్చగా ఉన్నారని స్వార్థం, ఈర్ష్య. కొంచెం చూసి నేర్చుకోవచ్చు కదా, చూసి నేర్చుకోరు. పాడైనవి నేర్చుకుంటారు, పనికి మాలినవి నేర్చుకుంటారు, భక్తి మాత్రం నేర్చుకోరు. పాడు పనులు చేసేటప్పుడు సిగ్గు ఉండదు, పనికి మాలిన పనులు చేసేటప్పుడు సిగ్గు ఉండదు. పరిశుద్ధంగా ప్రవర్తిస్తే వాళ్ళు సిగ్గుపడాలి అంటారు. ఎవరు సిగ్గుపడాలి? ఎవరు సిగ్గుపడాలి? పాపిస్టోళ్ళు, ఉండకూడని లక్షణాలతో ఉండేవాళ్ళు సిగ్గుపడాలి. హలో అందరికీ మంచోడు సిగ్గుపడ్డావు, వీరుడు సూర్యుడు మంచోడు, వీరాతి వీరుడు. చెడ్డోడు ఎక్కడికక్కడ బెండ్ అవ్వాల్సింది తప్పదిక. కారణం ఏంటి? లోపాలు. లోపాల కోసం బెండ్ అయిపోవాలి. ఏ లోపం లేదనుకుంటే బెండ్ అవ్వరు. ఎందుకు బెండ్ అవుతారు? దేవుని దగ్గర మాత్రమే బెండ్ అవుతారు. ఏ లోపం లేదు, ఏ తప్పిదం లేదనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా దేవుని దగ్గరే. లోపం ఎక్కడన్నా ఉన్నా ఖచ్చితంగా బెండ్ అయిపోవాల్సింది వాడు ఎవడైనా సరే. అందుకనే వాక్యము వాడు ఎవడైనను అని ఎన్నో మార్లు సంబోధిస్తూ ఉంటుంది. సేవకుల ప్రార్థన ఎంతో దేవునికరంగా జరిగింది. మీకు ఎంత బాగా దేవునికరంగా జరిగిందో మాకు తెలియదు. దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ వచ్చాడు అందరితో కూడా. ఆ రోజు చిన్నపిల్లల్ని చూసి వాళ్ళు ముసిపోయి చాలామంది మా ఇంట్లో వాళ్ళకి వార్త చెప్తూ ఉంటే నా కాడకు వచ్చింది వార్త. ఆ రోజు ముసుగేసుకోలేదు వీళ్ళు, ఈరోజు ముసుగేసుకున్నారు. ఆ రోజు పట్టించుకోదు అమ్మగారు అనుకున్నట్టున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు కదా మమ్మల్ని అందరినీ చూసి అట్లా కూర్చున్నారేమో, కదలక మెదలక కోసుకోవడానికి కూడా వెళ్ళక అని అనుకున్నారు వాళ్ళు. ఈ లోపల పిల్లలందరూ వచ్చారంటగా మమ్మీ అంటుంది మా అక్క. అవును, నీకు ఎవరు చెప్పారు అన్నాను. అన్నయ్య చెప్పాడు అని. ఏమని చెప్పాడు అన్నాను. పిల్లలందరూ వచ్చారు, చాలా చక్కగా కూర్చున్నారు పిల్లలు, అసలు చాలా కదలలేదు మెదలలేదు, అలానే ఉన్నారంటే. హలో, అది మా హ్యాబిట్, అది మా లక్షణం, అది మా తత్వం. ఎవరో వచ్చినందుకు కాదు, ఎవరో వచ్చి ఎన్నాళ్ళు తోముతారు కుక్క తోక వంకర. ఎవరో వచ్చి వచ్చిపోవడం మాత్రమే, తినడం, నాలుగు మాటలు చెప్పడం, ఏమన్నా ఇస్తే పట్టుకుని వెళ్ళడం, అది మా పిల్లల నైజం అమ్మా. మా పిల్లల జీన్స్ అవి. బయటికి వెళ్తే లోపలికి రానివ్వను అనని. అమ్మో చాలా పరిశుద్ధాత్మ నడిపింపు. అవును, మా సంఘమే పరిశుద్ధాత్మ అభిషేకం. స్తోత్రం. నేను ఆమెకు చెప్పాను, మా వాతావరణమే హోలీ స్పిరిట్.
అందరూ చెప్పాలనుకున్నారంట, ముగించడానికి ఎవరూ ఇష్టపడలేదంట, వీళ్ళు కదలలేదంట, మీరు కదలలేదంట. మేము కదలం కదలం మేము. అందుకనే ఈరోజు కదలని స్తంభాల్లో ఉన్నాం మేము, ఎవరిని బట్టో కాదు అని మా అక్కకు చెప్తూ ఉంటే చాలా ఆనందించింది ఆమె. అయ్యో నేను మిస్ అయిపోయాను, పిల్లలకు ఫోన్ చేసి మమ్మీ గురించి చాలా బాగా చెప్తున్నారే, నేను మిస్ అయిపోయాను అని. అయ్యో నేను మమ్మీ వాళ్ళు చెప్తే నేను మిస్ అయిపోయి మిస్ అయిపోయాను పెద్ద మమ్మీ అని ఆమె వీళ్ళందరూ నా గురించి మాట్లాడుతున్నంత ప్రార్థన విషయాలు నేనేం వినలేదు. ఆమెకి మంచి చైరేయండి, ఆ చైరేయండి. దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఎందుకు చెప్తున్నావో తెలుసా? ఎవరినో చూసి కాదు నువ్వు, ఏంటి ఎవరినో చూసి కాదు, వాక్యము వినాలి. వాక్యము పీకల దాకా తినొస్తే వాక్యం అర్థం కాదు. జోగుతావు, కునుపాట్లు వేస్తావు, మత్తు వస్తుంది, మగతొస్తుంది, ఒక మొక్క ఎగిరిపోతుంది, ఒక మొక్క మాత్రమే జ్ఞాపకం ఉంటుంది. ఎక్కడి దాకా తినొస్తే తిండి వేరు, పీకల దాకా తిండి వేరు, తిండిబోతులైనను వాక్యంలో ఉందండోయ్. తర్వాత చెప్తాను, అది ఇప్పుడు కాదు. తాగొస్తే వాక్యం అర్థం కాదు, మత్తు వచ్చేస్తుంది, ఎదరక పడతావు, వెనక్క పడతావు, నీకెక్కడో మాట అర్థమవుతుంది, హల్లేలుయా అంటావు, ఊపు వచ్చేస్తుంది. ఎవరికి ఊపు రాదు కానీ నీకు వచ్చేస్తూ ఉంటుంది ఊపు. అందరికి వచ్చినప్పుడేమో నీకు రాదు, నీకు వచ్చినప్పుడేమో అందరికీ రాదు. ఎందుకని? తినొచ్చిన వాక్యం ఎగిరిపోతుంది, తాగొచ్చిన వాక్యం ఎగిరిపోతుంది. అప్పుడు ఎట్లా ప్రవర్తించాలో నీకు అర్థం కాదు. ఈనాడు ప్రవర్తనలో లోపం వచ్చిందా అంటే నువ్వు ఎక్కడో నువ్వు వాక్యాన్ని ఎగరగొట్టేస్తున్నావు. నాకు ఒక పేరుంది, దాన్ని చనిపోయేదాకా కాపాడుకోవాలని నా యొక్క ఆశ. నా సంఘానికి ఒక పేరుంది, దాన్ని నిలబెట్టాలి అని ఆశ. స్తోత్రం. స్కూల్ పిల్లల్లో లేని లేని క్రమము, స్కూల్ పిల్లల్లో లేని అంత తగ్గింపు నా సంఘానికి ఉంది. అది ఎవడు పాడు చేసినా నేను ఒప్పుకోను. పాడు చేసిన వాడిని కట్ చేసి పాడేస్తాను, అది నా లెక్క. పాడు చేసిన వాడిని ఏం చేస్తాను? సంఘం అంటే వేలు కాదు, సంఘము అంటే వందలు కాదు, సంఘము అంటే ఒక్కరే. ఆ ఒక్కరు నీతిగా నిలబడితే చాలు. హల్లెలూయా. మరి ఏ టింగమని ఏ టింగమని ఏ సంఘం ఉంది అన్నాడు. ఎవరికి? రొట్టె మాంసం పట్టుకు వెళ్తున్న కాకికి, ఆ సేవకుడికి ఎన్ని సంఘాలు ఉన్నాయి? సంఘంతో పని లేదు, దేవునితో పని పెట్టుకో నువ్వు. నీ సంఘంలో నీకు ఇచ్చిన స్థితిలో నమ్మకంగా ఉండి దేవుణ్ణి ఆరాధించండి. మేము నమ్మకంగా ఉండి జనమును చూడక కొందరు సాక్ష్యాలు వింటూ ఉంటాం. నేను దండం పెట్టి మన మందిరం మానేసినందుకు దేవునికి స్తోత్రం అంటాను నేను. ఎందుకో తెలుసా? వాక్యము పట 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 వాయించేస్తుంది.
ఒకసారి సహవాసం నుంచి బయట ఉన్న వాళ్ళ గురించి ఒకసారి వినండి. నాకు ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ దేవాతి దేవుడిస్తాడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? వాక్యం ఎలా ఉంటుందో తెలుసా? అగ్గి వాక్యము, సుత్తి వాక్యము, దాయిదు. వాక్యానికి చాటు లేదు, వాక్యానికి మరుగు లేదు, వాక్యము చీకటి కాదు, వాక్యము వెలుగు. అప్పుడు వెలుగులో ఏమొచ్చేస్తాయి? ఇదిగో నువ్వెట్లా, ఇదిగో నువ్వట్లా, ఇదిగో నువ్వెట్లా అంటే బొంగము తీసుకుని ఉండడం తప్ప రాకపోవడమే మంచిది. మనసారా వచ్చి ఆరాధించేటోళ్ళు కావాలి. హల్లెలూయా. దేవుని స్తుతించను నేను ప్రభువా, ఎందుకులే ప్రభువా వద్దు అట్లాంటి వాళ్ళు. మనకి కావలసింది ప్రార్థనే చేయాలి, మన అవసరము తీర్చేది దేవుడు. అర్థమవుతుందా? భక్తి చేయడం అందరూ నేర్చుకోండి. ప్రతి చోట ఆయనకు సాక్షులుగా ఉండండి, ఒక చోట కాదు. పోయిన వారం చెప్పాను, శిష్యులకి ఏం నేర్పించాడు? నేను లేనప్పుడు మీరు నా శిష్యులుగా ఉండండి. ఇలా చూసేటప్పటికీ ఫలానామ విశ్వాసులు, ఫలానా ఆయన విశ్వాసులు వీళ్ళు, అందుకని వీళ్ళు ఎట్లా పడితే అట్లా వ్యవహరించరు అనని. ఏసైతో ఉన్న వాళ్ళకి కూడా అలాంటి సాక్ష్యాలే ఉన్నాయి. శిష్యులకి శిష్యులకి ఎంతోమంది బొంకేటోళ్ళు అందులోనే ఉన్నారు, త్యాగం చేసేటోళ్ళు అందులోనే ఉన్నారు. బిడ్డలారా, నేను ఎప్పుడో మారుతాను అనుకుని, నేను మారిన వ్యక్తిని అనుకుని లోపల సరి చేసుకుంటారు కొంతమంది. నాకు అన్నీ తెలుసు అనుకుని, ప్రభు కొరకే నేను బ్రతుకుతాను అనుకుని లోపల ఏం చేసుకోరు, సరి చేసుకోరు. కానీ పేతురు లోపల సరి చేసుకున్నాడు. నువ్వు నా కోసం చనిపోతావు నిజమే, నేను ఎట్లా చేస్తే నువ్వు తలకిందులుగా చేస్తావు, తలకిందులుగా నువ్వు పేతురు నువ్వు సిలువ వేయబడతావు అని దేవునికి తెలుసు, పేతురు గారికి తెలుసు. పేతురు అని నేను ఆయనలో సిలువ వేయబడను అనని. మరి ఏ లోపం సరి చేసుకుంటే అక్కడికి వెళ్ళగలిగాడు? లోపం సరి చేసుకుంటూ ప్రయాణం చేయాలి. లోపం చూపించేటప్పుడు లోపాలు కప్పుకుంటూ ప్రయో ప్రయో ప్రయాణం చేయకూడదండి మనం. మనకు ఒక సాక్ష్యం ఉంది, ప్రతి ఒక్కరూ సాక్ష్యం కాపాడుకోండి. కొన్నంట త్రోవ పక్కన పడుతున్నాయట, కొన్నేమో ముళ్ళ తప్పుల్లో పడుతున్నాయంట, కొన్నేమో రాతి నేల మీద పడుతున్నాయంట. ఏంటి విత్తుతున్న వాక్యాలు? మరి మంచి నేల మీద పడట్లేదా? మంచి నేల మీద పడితే అందరిలో నువ్వు మంచిగా కనిపిస్తావు, క్వాలిటీగా కనిపిస్తావు. అందరిలో నువ్వు సీప్గా కనిపిస్తున్నావు అంటే నీ విత్తనం ఎక్కడ పడుతుంది? తినొస్తున్నావా లేక త్రాగొస్తున్నావా? మత్తుడై వస్తున్నారా? నీ విత్తనాలు ఎలాగున్నాయి? మనం నేర్చుకోవాలి. చాలా పెర్ఫెక్ట్. వచ్చిన వాళ్ళు బోళ్ళు మంది వస్తారు, బోళ్ళు మంది వెళ్ళిపోతారు. వాళ్ళతో మనకి పనే లేదు, నాకు కూడా పని లేదు. నా పనిలో అదొక భాగము, దాని వంతు నేను చెయ్యాలి, నేను చేశాను, అంతవరకే నమ్మకంగా చేశాను.
ఎలా చేశాను? నమ్మకంగా చేశాను. పిలిచిన సేవకుడు సంతోషపెట్టి పంపించాలి. నువ్వు ప్రార్థన పెట్టుకుంటున్నావా, నువ్వు సంతోషపెట్టి పంపించాలి. నా పని నువ్వు, నీ పని నేను కాదు. ఎవరి పని వాళ్ళు చెయ్యాలి. నువ్వు ఎవరిని సంతోషపెట్టాలి? సేవకుని సంతోషపెట్టాలి. మరి ఈ సేవకుడు ఎవరిని సంతోషపెట్టాలి? వచ్చేటోళ్ళని సంతోషపెట్టాలి. క్రమము అవన్నీ నేర్చుకుని సంఘానికి ఉన్న పేరుని కాపాడుకుందుముగాక. చిన్న బిడ్డల గురించి కూడా సాక్ష్యం వస్తుందంటే మరి వాళ్ళ పరిచర్యలు అట్లాంటి వాళ్ళు లేరనే కదా. ఎన్ని ఫోటోలు తీసుకున్నారండి? ఏం సంఘం మన సంఘం? ఎన్ని ఫొటోస్ తీసుకున్నారో. వడ్డలు చేసే కాడ ఫోటోలు తీసుకున్నారు, పాడే కాడ ఫొటోస్ తీసుకున్నారు, పరిచర్య చేసే కాడ ఫొటోస్ తీసుకున్నారు. కానీ ఏంటంటే క్రమముతో జరుగుతుందని. పని చేయడం ఎవరికి కావాలి? క్రమం కావాలి. పని అందరూ చేసేస్తారు, దారిపోయే వాళ్ళకి ఎక్కడ వడ్డించరా అంటే వాళ్ళు వడ్డించేస్తారు కదా. కానీ క్రమముగా చెయ్యాలి. సేవకుడు అదే మాట్లాడాడు, పేరు పెట్టి. విలువ వస్త్రాన్ని బట్టి రాదు అని చెప్పాడు. హల్లెలూయా. విలువ మనిషికి అందము దేన్ని బట్టి? మనిషిని బట్టి. ఎక్కడో కూర్చుంటే విలువ తగ్గుతుంది అని అనుకోకండి. నేను చేసిన కార్యాలు ఎవరికి కనిపించట్లేదు అని అనుకోకండి. నువ్వు చేసినవి దేవుడు చూస్తాడు బెడా. దేవుడే మాట హెచ్చించేవాడు ఎవడు? మనుషుడైతే హెచ్చించడు కదా. మనకున్న పేర్లు, మన సంఘానికి ఉన్న పేర్లు మనము కాపాడుకుంటూ ముందుకు సాగుదుముగాక.